హలో ఎవ్రీవన్, ఇవాల్టి నుంచి మన ఛానల్లో రెవెన్యూ డాక్యుమెంట్స్ని ఎలా అర్థం చేసుకోవాలి అనేది చూద్దాం. మనం SALEDEED నుంచి స్టార్ట్ చేద్దాం. SALEDEED అనేది ఒక ప్రాపర్టీని అమ్మినప్పుడు ఓనర్షిప్ రైట్స్ని ఒక పర్సన్ నుండి ఇంకొక పర్సన్కి లీగల్గా మార్చడానికి జరిగే డాక్యుమెంటే ఈ SALEDEED. బేసిక్గా ఈ SALEDEED అనేది మనకి రెండు గవర్నమెంట్ ఆఫీసెస్లో జరుగుతాయి. ఒకటి వచ్చేసి ఎస్ఆర్ఓ, రెండోది వచ్చేసి ఎంఆర్ఓ. ఎస్ఆర్ఓ అంటే సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్, ఎంఆర్ఓ అంటే మండల్ రెవెన్యూ ఆఫీస్. మనకి అగ్రికల్చరల్ ల్యాండ్స్కి సంబంధించిన రిజిస్ట్రేషన్స్ అన్నీ ఎంఆర్ఓ ఆఫీస్లో జరుగుతాయి. నాన్ అగ్రికల్చరల్ ల్యాండ్స్కి సంబంధించిన రిజిస్ట్రేషన్స్ అన్నీ ఎస్ఆర్ఓ ఆఫీస్లో జరుగుతాయి. సో ఇది మనకి first page of sale deed. So ఇక్కడ మనం చూస్తే ఇది ఒక 100 రూపీస్ బాండ్ పేపర్ మీద ఈ డాక్యుమెంట్ అనేది చేయబడింది. ఇక్కడ మనం చూస్తే ఇది ఏ ఎస్ఆర్ఓలో ఈ డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ అనేది జరిగింది అనేది చెప్పొచ్చు. అయితే ప్రతి ఒక్క డాక్యుమెంట్కి కూడా ఒక సీరియల్ నెంబరు అంటూ ఉంటుంది. దాన్నే మనం డాక్యుమెంట్ నెంబర్ అంటాం. అది ఈ డాక్యుమెంట్కి వచ్చేసి 1827/2013. ఈ 2013 అనేది ఏ ఇయర్లో ఈ డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ జరిగిందనేది చెప్తుంది. ఈ 1827 అనేది 2013లో ఈ మల్కాజ్గిరి ఎస్ఆర్ఓలో ఎన్నో రిజిస్ట్రేషన్ జరుగుతుంది అనే దాన్ని డిఫైన్ చేస్తుంది. ఇక్కడ మనం చూస్తే ఇది మనకి date of registration 2 April 2013. ఈ SALEDEED అనేది ఒక టూ పార్టీస్ మధ్య జరుగుతుంది కాబట్టి బయ్యర్ అండ్ సెల్లర్ అనే వాళ్ళు ఇద్దరు ఉంటారు. బయ్యర్ని మనం ఇక్కడ వెండి అని అంటాం, సెల్లర్ని వెండార్ అని అంటాం. వెండార్ అంటే అమ్మేవారు, వెండి అంటే కొనేవారు. సో మనకి ఇక్కడ వెండర్ అండ్ వెండి అంటే అమ్మేవారు అండ్ కొనేవారు ఇద్దరు కంప్లీట్ డీటెయిల్స్ ఇక్కడ మెన్షన్ చేసి ఉంటాయి. సో ఇది మనకు వచ్చేసి ఫస్ట్ పేజ్ బ్యాక్ సైడ్ అనమాట. ఈ డీటెయిల్స్ అన్ని కంప్లీట్గా ఎస్ఆర్ఓ ఆఫీస్కి ఇంటర్నల్గా వాళ్ళు మెయింటైన్ చేసే బుక్స్కి సంబంధించిన డీటెయిల్స్ ఉంటాయి. ఇది వచ్చేసి మనకి రెవెన్యూ డిపార్ట్మెంట్ సీల్, ఇది ఎస్ఆర్ఓ సీల్. సో ఈ డీటెయిల్స్ వచ్చి వాళ్ళు మాన్యువల్ రికార్డ్స్ కూడా మెయింటైన్ చేస్తారు. ఆ రికార్డ్స్కి సంబంధించిన బుక్స్ డీటెయిల్సే ఇవి. ఇవి మనం స్టాంప్ డ్యూటీస్ పే చేసిన కంప్లీట్ అమౌంట్ డీటెయిల్స్ అండ్ వాటి బైఫర్కేషన్. ఇవన్నీ వాళ్ళ ఇంటర్నల్ మాన్యువల్ రికార్డ్స్ కోసం. So this is the end of first page. ఇది మన SALEDEED లో సెకండ్ పేజ్. ఈ పేజ్ లో మనకి కంప్లీట్ గా ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ అన్ని ఉంటాయి. లైక్ దాని ఏరియా ఎంత, దాని లొకేషన్ ఏంటి, మనం ఎంత అమౌంట్ పెట్టి దాన్ని పర్చేస్ చేసాం అనే డీటెయిల్స్ అన్ని కూడా దీంట్లో ఉంటాయి. సో let's see, ఇది లేఅవుట్ లో తీసుకున్న ప్లాట్ కాబట్టి దీనికి ప్లాట్ నెంబర్ కూడా మెన్షన్ చేస్తుంది. అండ్ దీని ఏరియా వచ్చేసి 266.66 square yards or 222.92 square meters. And ఇది ఈ పర్టికులర్ సర్వే నెంబర్లో ఉంది. దీంతో పాటుగా మనకి ఈ ప్లాట్ యొక్క కంప్లీట్ లొకేషన్ డీటెయిల్స్ కూడా మెన్షన్ చేసి ఉంటాయి. ఇక్కడ ఈ డాక్యుమెంట్ నెంబర్ వచ్చేసి ప్రీవియస్ గా ఇది ఏ డాక్యుమెంట్ లో ఉంది, ఏ డాక్యుమెంట్ ని రిఫర్ చేసుకొని వీళ్ళు ఈ ప్లాట్ ని సేల్ చేస్తున్నారు అనేది ఈ డాక్యుమెంట్ రిఫ్లెక్ట్ చేస్తుంది. దీన్నే మనం లింక్ డాక్యుమెంట్స్ అని కూడా పిలుస్తాం. సో ఈ పేజ్ లో మనకి వీళ్ళు ఈ ప్రాపర్టీని ఎంత అమౌంట్ పెట్టి పర్చేస్ చేశారు అనేది కూడా మెన్షన్ చేసి ఉంటుంది. ఇది సెకండ్ పేజ్ యొక్క వెనక భాగం. దీంట్లో మనకి almost same first page back side ఉన్న డీటెయిల్సే ఉంటాయి. ఇది SALEDEED లో థర్డ్ పేజ్. దీంట్లో మనకి ఫస్ట్ అండ్ సెకండ్ పేజ్ లో ఉన్న కొంచెం సిమిలర్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఇది థర్డ్ పేజ్ యొక్క బ్యాక్ సైడ్.
ఇది ఫోర్త్ పేజ్. ఇది ఫోర్త్ పేజ్ యొక్క బ్యాక్ సైడ్. ఇది ఫిఫ్త్ పేజ్. ఇక్కడ మనం ఒక పాయింట్ చూస్తే, "The original title deeds and its link documents relating to the schedule property of the vendor are hereby handed over to the vendee." దీని అర్థం ఏంటంటే, ఒరిజినల్ డాక్యుమెంట్స్తో పాటుగా దీని ప్రీవియస్ డాక్యుమెంట్స్ అంటే లింక్ డాక్యుమెంట్స్ అన్నీ కూడా మనం ఈ ప్రాపర్టీని కొన్నవారికి అందచేసినట్టుగా అమ్మిన వారు సంతకం చేస్తున్నట్టు. మీరు ఈ లింక్ డాక్యుమెంట్స్ అనేది ఖచ్చితంగా హ్యాండ్ ఓవర్ చేసుకోవాలి. లేదు అనంటే ఇదే ప్రాపర్టీని సేమ్ డాక్యుమెంట్స్ యూజ్ చేసి సెకండ్ రిజిస్ట్రేషన్ చేయడానికి, అంటే డబుల్ రిజిస్ట్రేషన్ చేయడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ లింక్ డాక్యుమెంట్స్ అనేది మీరు ఖచ్చితంగా తీసుకోవాలి. దాంతోపాటు ఇందులో మనకి ఈ ప్రాపర్టీని ఎంత అమౌంట్ పెట్టి పర్చేస్ చేశాము, ఆ అమౌంట్కి తగ్గట్టుగా మనం ఎంత స్టాంప్ డ్యూటీ అనేది పే చేసాం, ఏ చలాన్ నెంబర్ పే చేసాం, ఏ డేట్న పే చేసాం అండ్ ఏ బ్యాంక్లో పే చేసాం అనే డీటెయిల్స్ కూడా ఇందులో ఉంటాయి. ఇది ఫిఫ్త్ పేజ్ బ్యాక్ సైడ్. ఇది sixth page of sale deed. ఇక్కడ సిక్స్త్ పేజ్లో మనకి షెడ్యూల్ ఆఫ్ ప్రాపర్టీ అనే డీటెయిల్స్ ఉన్నాయి. షెడ్యూల్ ఆఫ్ ప్రాపర్టీ అంటే మన ప్లాట్ యొక్క ఫోర్ డైరెక్షన్స్లో ఎవరు ఉన్నారు అనే డీటెయిల్స్ దీంట్లో ఉంటాయి. ఇక్కడ మనకి నార్త్ సైడ్లో నైబర్స్ హౌస్ ఉంది, సౌత్ సైడ్లో plot number 45, east side 25 feet wide road, west side plot number 24. And దీంట్లో మనకి బయ్యర్ అండ్ సెల్లర్ సిగ్నేచర్స్తో పాటు విట్నెస్ సిగ్నేచర్స్ కూడా ఉన్నాయి. ఇది సెవెంత్ పేజ్. దీంట్లో మనకి మన ప్రాపర్టీ యొక్క మార్కెట్ వాల్యూ ఎంత ఉంది అనే డీటెయిల్స్ మెన్షన్ చేస్తున్నాయి. ఇది ఎయిత్ పేజ్. దీంట్లో మనకి buyer and seller details with photograph and thumb impression and signatures and witness యొక్క సిగ్నేచర్స్ తోటి ఉన్నాయి. నెక్స్ట్ పేజ్లో మనకి విట్నెస్ యొక్క కంప్లీట్ డీటెయిల్స్ కూడా మెన్షన్ చేసి ఉంటాయి with signature and thumb impression along with photograph. Next page లో మనకి మన ప్లాట్ యొక్క రఫ్ స్కెచ్ అండ్ నైబర్స్ యొక్క డీటెయిల్స్ అనేది కూడా మెన్షన్ చేసి ఉన్నాయి. అండ్ నెక్స్ట్ పేజ్లో బయ్యర్, సెల్లర్ అండ్ విట్నెస్ వాళ్ళకి సంబంధించిన డాక్యుమెంట్స్ అనేది మనం చూస్తున్నాం. సో ఈ విధంగా మనకి SALEDEED లో ఈ డీటెయిల్స్ అన్ని కూడా మెన్షన్ చేసి ఉంటాయి. మనం చెప్పిన పేజ్ నెంబర్స్ అన్ని ప్రతి డాక్యుమెంట్కి ఇలానే ఉండాలని ఏం లేదు. అది డాక్యుమెంట్ని బట్టి చేంజ్ అవుతూ వస్తుంది. బట్ మనం ముఖ్యంగా ఈ డాక్యుమెంట్తో తెలుసుకోవాల్సిన ఇన్ఫర్మేషన్ అయితే ఇది. So this is all about the sale deed.